సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో సికింద్రాబాద్కు వచ్చే పలు రైళ్లను అయితే దక్షిణ మధ్య రైల్వే మళ్లించింది. ఈ రైళ్లను చర్లపల్లి టెర్మినల్ నుంచి అయితే నడుపుతున్నట్లయితే దక్షిణ మధ్య రైల్వే ఒక ప్రకటనలో పేర్కొంది. మనం చూసుకున్నట్లయితే ఈ రైళ్లలో చర్లపల్లి టెర్మినల్ నుంచి నడిచే రైళ్ళలో చూసుకున్నట్లయితే సికింద్రాబాద్ అగర్తల ఒక స్పెషల్ ట్రైన్ అయితే ఉంది. అగర్తల సికింద్రాబాద్ ఉంటుంది. అలాగే సికింద్రాబాద్ ముజఫరాపూర్, ముజఫరాపూర్ సికింద్రాబాద్, సికింద్రాబాద్ సాంత్రగాచి, సాంత్రగాచి సికింద్రాబాద్, సికింద్రాబాద్ దానాపూర్, దానాపూర్ సికింద్రాబాద్, Hyderabad రక్సౌల్, రక్సౌల్ Hyderabad. ఇవి ఈ ట్రైన్లన్నీ కూడా చర్లపల్లి టెర్మినల్స్ నుంచి నడవనున్నట్లయితే దక్షిణ మధ్య రైల్వే ప్రకటించింది. మనం చూసుకోవచ్చు ఆ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అయితే అత్యాధునికంగా అభివృద్ధి చేయడానికి అయితే దక్షిణ మధ్య రైల్వే కేంద్ర రైల్వే శాఖ అయితే కృషి చేస్తుంది. ఈ నేపథ్యంలోనే అక్కడ ఉన్న కొన్ని మనం చూసుకోవచ్చు ప్లాట్ఫామ్స్ని అయితే మూసేశారు. ఈ నేపథ్యంలోనే పలు రైళ్లను అయితే చర్లపల్లి టెర్మినల్కి అయితే మార్చారు. ఇక చర్లపల్లి టెర్మినల్ గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఒక విమానాశ్రయం రేంజ్లో అయితే చర్లపల్లి టెర్మినల్ అయితే ఏర్పాటు చేశారు. భవిష్యత్తులో అన్ని రైళ్లు కూడా ఈ చర్లపల్లి టెర్మినల్ నుంచే వెళ్ళే విధంగా అయితే ఆ రైల్వే శాఖ చర్యలు తీసుకొని ఉంది. ఇందుకు సంబంధించి కూడా ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఈ చర్లపల్లి టెర్మినల్ కొద్ది రోజుల క్రితమే స్టార్ట్ అయింది. క్రమంగా ఇక్కడ నుంచి రైళ్లను ఇక్కడ నుంచి నడిపేందుకు అయితే ఆ రైల్వే శాఖ అధికారులు ప్రయత్నిస్తున్నారు. ఎందుకంటే సికింద్రాబాద్ వరకు రావడానికి అంటే ఆ టైం ఎక్కువ పడుతుంది. సో టెర్మినల్ అంటే చర్లపల్లి టెర్మినల్ సిటీ అవుట్స్కర్ట్స్లో ఉన్న నేపథ్యంలో అయితే ట్రైన్లు తొందరగా వెళ్ళిపోయే అవకాశం ఉన్న నేపథ్యంలో అక్కడి నుంచి ఎక్కువ ట్రైన్లను పంపాలని ఒక ఆలోచనలో అయితే రైల్వే శాఖ ఉంది. ఇక మనం చూసుకోవచ్చు ఇటు బేగంపేట కావచ్చు, అలాగే సికింద్రాబాద్ కావచ్చు, ప్రస్తుతం అయితే అభివృద్ధి అంటే అక్కడ ఎస్కలేటర్ కావచ్చు, పలు అన్ని అత్యాధునిక హంగులతో అయితే వాటిని పునర్నిర్మించడానికి అయితే ఆ పనులు అయితే ప్రారంభమయ్యాయి. ఈ నేపథ్యంలోనే పలు రైళ్లను చర్లపల్లి టెర్మినల్ నుంచి అయితే నడుపుతున్నారు. భవిష్యత్తులో కూడా భవిష్యత్తులో అన్ని రైళ్లు కూడా చర్లపల్లి టెర్మినల్ నుంచి నడిచే అవకాశం కూడా ఉన్నట్లయితే తెలుస్తుంది. అయితే చర్లపల్లి టెర్మినల్కు బస్సుల సౌకర్యం లేదని చెప్పేసి కూడా చాలామంది ప్రయాణికులు చెప్తున్నారు. ఎందుకంటే బస్సు సికింద్రాబాద్ వచ్చి అక్కడి నుంచి మళ్ళీ చర్లపల్లి వెళ్ళాలని చెప్పేసి కూడా చాలామంది చెప్తున్నారు. అయితే ఇక ఏ ప్రాంతం నుంచి అయినా చర్లపల్లి టెర్మినల్కు డైరెక్ట్గా బస్సు వేయాలని చెప్పేసి కూడా ప్రయాణికులు కోరుతున్నారు.